వేదికపై ఉన్న మండల నాయకులకు, ఈరోజు ప్రమాణం స్వీకారం చేసినటువంటి వెంకటపతిరాజు గారికి, వీరేష్ గారికి, నబీ గారికి, అన్ని గ్రామాల నుండి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, బీజేపీ జనసేన నాయకులకు, పాత్రికా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు వెంకటపతి గారు అతి తక్కువ కాలంలో పరిచయం అన్నాడు. నేను మా నాన్నతో పాటు 94లోనే రాజకీయాల్లో అడుగు పెట్టడం జరిగింది. ఆ రోజు నుండి వివిధ సందర్భాల్లో టికెట్ ప్రయత్నం చేసినప్పుడు కానీ, వివిధ సందర్భాల్లో కలిసినప్పుడు కానీ వాళ్ళ నాన్నగారు చాలా పరిచయం. ఎప్పుడు కనపడినా ఏమండి బాగున్నావా రాఘవేంద్ర రెడ్డి గారు అని చాలా ఆప్యాయంగా పలకరించేవాడు. అదే విధంగా అతి తక్కువ కాలంలో నాకు ఆయనకి పరిచయం ఉన్న ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు ఎప్పుడైనా మాట్లాడితే రైతుల గురించి, మాట్లాడితే పార్టీ గురించి, ఇలా ఉండాలా అలా ఉండాలా, రైతులు కూడా ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఎన్నో సందర్భాలు నాతో మాట్లాడడం జరిగింది. మేమందరూ కూడా ఒకసారి మండల నాయకులు అందరూ కూర్చుని మాట్లాడుకున్నప్పుడు ఎవరైతే ఈ సొసైటీకి చైర్మన్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశం అని చర్చించుకుంటే ఉలిగయ్యన్న గారు, వాళ్ళ కుటుంబం, మిగతా మన మండల నాయకులందరూ కూడా ఏకీభావంగా వెంకటపతి రాజు గారి పేరుని ప్రతిపాదించడం జరిగింది. నాకు కూడా ఆ రోజు చాలా ఆనందం అనిపించింది. మంచి రైతు కుటుంబం వ్యక్తిని ఈ సహకార సంఘానికి చైర్మన్ ఎన్నుకోవడం చాలా మంచిదని చెప్పి మేమందరూ కూడా సంతోషించాం. అదే విధంగా నానా రకాలుగా నానా ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. కొంతమంది నా పట్టుదలతో ఈ రోజు ఆయనకి చైర్మన్ పదవి తీసుకురావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో ప్రతి కష్టపడిన కుటుంబానికి గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. పదవి రావడం లేట్ అవుతుందేమో, ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తినే గుర్తించి పైకి పంపిస్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎవరికి అన్యాయం చేసి నేను రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన మాత్రం నాకు ఎప్పుడూ ఉండదు. మొన్న జనసేన బీజేపీ వాళ్ళని కూడా, వాళ్ళ నాయకులను కూడా కోరడం జరిగింది. కొంతమందికి మన సొసైటీలో సభ్యత్వాలు లేవని చెప్పి లేట్ అవ్వడం, వాళ్ళ సభ్యత్వాలు బీజేపీ రామకృష్ణ గారు కూడా ఒక పేరు ప్రతిపాదించారు. మేము అది పంపించడం కూడా జరిగింది. ఎందుకు అది మిస్టేక్ జరిగిందో, అది లేట్ గా పంపించడం, అంతకంటే ముందు ఈ పేర్లు పంపించడం వల్లే ఆ ఒక్క పేరు రాలేకపోయింది. ఖచ్చితంగా బీజేపీ జనసేన పార్టీ వాళ్ళకు కూడా నేను ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నా, రాబోయే ప్రతి దాంట్లో మీకు సముచిత స్థానం ఉంటుందని చెప్పి హామీ ఇస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఒకటే, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు పార్టీని నమ్ముకుని ముందుకు పోతే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సభ ముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వైసీపీ వాళ్ళు బాబు సురటే మోసం గ్యారంటీ అంటే బాబు గారు ఎవరికి మోసం చేసినాడని చెప్పి ప్రజల్లోకి వెళ్తారు. సిగ్గు ఎగ్గు ఉంటే అసలు మీ ముఖాలు ప్రజలకు ఎట్లా చూపిస్తారో కూడా తెలియదు. గత నవరత్నాలు అని చెప్పి తల్లికి వందనం ఈ రోజు మనం పెట్టి ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పడానికి పోతారా, లేదా మా నాయకుడు తల్లి అమ్మఒడి అని చెప్పి ఒక్కరికి వేశారని చెప్పడానికి పోతున్నారో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా 3000 పెన్షన్ పెంచడానికి 4 సంవత్సరాలు టైం తీసుకున్నామని చెప్పడానికి పోతున్నారా, లేకపోతే మద్య నిషేధం అని చెప్పి నాసిరకం మద్యం అమ్ముతూ మా నాయకుడు మద్యం నుంచి డబ్బులు దోచుకుని జైలుకు వెళ్తాడని చెప్పి చెప్పడానికి పోతున్నారో అర్థం కావడం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే విధంగా 4 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మభ్యపెట్టి వాలంటీర్లతో చేతులు దులుపుకున్నామని చెప్పి ప్రజలకు చెప్పడానికి పోతున్నారా? ఈ రోజు మా నాయకుడు ఏదైతే మాట ఇచ్చాడో డిఎస్సి అని చెప్పి ఈ రోజు ఉద్యోగాలు టీచర్లకు ఉద్యోగాలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పడానికి పోతున్నారా? అది కూడా మీ విజ్ఞతగా వదిలేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ అని చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు రాజకీయాలు ఒక్క ఛాన్స్ అని చెప్పి అవకాశం ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ తోనే నీ పని అయిపోయింది, మీ పని అయిపోయింది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు అందరికీ సన్న బియ్యం ఇస్తానని చెప్పి దొడ్డు బియ్యం తినిపించావు తప్ప ఏ ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇచ్చిన పాపాన లేదు. ఈ రోజు మన లోకేష్ బాబు గారు ఏదైతే స్కూల్ పిల్లలకి సన్న బియ్యం ఇస్తానని చెప్పి సన్న బియ్యం వండి పెడుతున్నాడో అది చెప్పడానికి పోతున్నారా, నేను ఇవ్వలేదని చెప్పడానికి పోతున్నారా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయితే పూర్తి బలి తెగించి మాట్లాడుతున్నారు. మొన్న పెద్దకడబూరు మండలంలో ఆ విగ్రహాన్ని వాళ్ళే పగలు కొట్టుకొని మన కార్యకర్తలు, ఒక జనసేన కార్యకర్త మీకు దమ్ము ధైర్యం ఉంటే డాగ్ స్క్వాడ్ తీసుకొని రా, ఎవరు దొంగలు తేలుస్తారని చెప్పి చెప్తే డాగ్ స్క్వాడ్ లేదు, వీళ్ళందరూ తోకలు ముడుచుకొని మనమే దొంగలు దొరుకుతామని చెప్పి తోకలు ముడుచుకోవడం జరిగింది. మొన్న ఆ విగ్రహ ప్రతిష్ఠ చేస్తూ తెలుగుదేశం కార్యకర్తలు ఇలాంటి విగ్రహాల్ని మళ్ళా ఎక్కడైనా కొడితే మీ వీపులు పగలు కొడతారని చెప్పి సంబోధించాడు. ఈ రోజు ప్రజలు మీ వీపులు పగలు కొట్టే 11 సీట్లకే పరిమితం చేశారని చెప్పి మర్చిపోయారని చెప్పి ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నా. మా నాయకుడు తలుచుకుంటే మీకు కొట్టడాలు చంపడాలు ఉన్నందుకే ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. మా నాయకుడికి ఒక్క హామీ ఇస్తే మీరు వీధుల్లో కూడా తిరగలేరని చెప్పి తెలియజేస్తున్నా. మాట్లాడేటప్పుడు కూడా ప్రజల్ని కానీ తెలుగుదేశం నాయకులను కానీ మంచిగా మాట్లాడితే బాగుంటుంది, లేదా ఈ రోజు వీపులు పగలు కొట్టారు, రేపు మీ నేలకులు కూడా కోస్తారని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ ఎవరు మీ తాటాకు చప్పుడుకు భయపడే నాయకులు లేరు, కార్యకర్తలు లేరు. ఇక్కడంతా కూడా అంత సింహాల మాదిరిగా పరిగెత్తే నాయకులు కార్యకర్తలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి వైసీపీ నాయకులకు కార్యకర్తలకు మాట్లాడేటప్పుడు ప్రతిదీ జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.